Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పంతొమ్మిదవ తేదీ ఐదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని మహిమాన్వితిని నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ ప్రభు సన్నిధిలో గడపడానికి ఈ విధంగా ఈ అందిన ఆహారంలో మరలా మనం కూడి ఆ దేవదేవుని పరమోన్నతమైన వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ ప్రభువారు మనకు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన ఆత్మీయ పాఠాలను పరిశుద్ధాత్మ దేవుడు అందినం మనకు నేర్పిస్తూ ఉన్నారు. కొద్ది నిమిషాలైనా ఉత్తమోత్తమమైన వాక్యధారను వచనాల వచనాల ఆధారంగా బైబిల్ గ్రంథంలోని భక్తుల జీవిత చరిత్ర ద్వారా, జీవిత విశేషాల ద్వారా వారు పొందిన ఆత్మీయ అనుభవాలలో నుండి మనం కూడా కొంత ఆత్మీయ అనుభవాలు నేర్చుకోవడానికి, ఆ విధంగా ప్రవర్తించడానికి, ఆ విధంగా పొందడానికి, ఆ విధంగా ఆశీర్వదించబడడానికి ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రియులరా, పరమగీతముల గ్రంథము ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో షూలమితి యెరూషలేము కుమార్తెలతో ఈ విధంగా అంటుంది: యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలెను, సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. ప్రియులరా, ఈ సౌందర్యము అనే అంశానికి మనం రెండో అంశానికి వచ్చిన తర్వాత శారీరక సౌందర్యం గురించి కొంతమేరకు ఆత్మదేవుడు మనకు నేర్పించారు. ఈ దినము మరి ముఖ్యమైన సందేశము ఆయన శైలిలో, ఆయన భాషలో ఆత్మదేవుడు మనతో మాట్లాడునుగాక. అది ఆత్మ సంబంధమైన సౌందర్యం. ఆత్మ సంబంధమైన సౌందర్యముతో దేవుడు మనల్ని అలంకరిస్తూ ఉన్నాడు అని కీర్తనాకారుడు నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగవ చరణంలో, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. హల్లెలూయా. చూసారా, యెహోవా తన ప్రజల ఎడల ప్రీతి గలవాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనము అనుదినము అనుభవిస్తూ ఉన్నాం, రుచి చూస్తూ ఉన్నాం. ఆ ప్రేమామయుని యొక్క ప్రేమామృత ధారలు గ్రోలుతూ ఆయనలో మనము ఆనందిస్తూ ఉన్నాం. కీర్తనకారుడు ఆ దేవుని ఎడల కలిగిన ఆ ప్రేమను అనుభవిస్తూ, ఆ ప్రేమ ఎంత ప్రీతి గలదో, ఆయన ఎంత ప్రీతి గలవాడో, ఆయన ఎంత ప్రేమామయుడో, ఆయన ఎంత దయామయుడో, ఆయన ఎంత కరుణామయుడో ఆయన అనుభవిస్తూ అనుభవపూర్వకంగా ఈ సంకీర్తన పాడుతూ ఉన్నాడు. పాడి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మనం కూడా అనుభవిస్తూ ఉన్నాం ప్రియులారా దేవుని ప్రీతిని. ప్రియాతి ప్రియమైన మహాకృపాతిశయమైన దేవుడు మన ప్రభువు, మన యేసయ్య. ఆయనట దీనులను రక్షణతో అలంకరించుతున్నాడు. రెండవ భాగంలో మాట్లాడతాడు. దీనులను, దీనత్వం కలిగిన వారు ఎవరండి? యేసయ్యను నమ్మిన బిడ్డలు దీనులుగా ఉండాలి. పౌరుషం, ఆహా, ఆత్మీయ సంబంధమైన పౌరుషం కలిగి ఉండండి. సాతాను మీద పోరాడండి. శారీరకంగా పౌరుషం కలిగి ఉండొద్దు. పౌరుష పౌరుషమైన మాటలు మాట్లాడకూడదు. మనం మనము దేవుని బిడ్డలం. మన యేసయ్య దీనుడు. అందుకే ఆయన గొర్రెపిల్లతో పోలుస్తారు. గొర్రెపిల్ల లాంటి దీనత్వం కలిగి ఉండాలి. మన ప్రభు ఆ విధంగానే మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించినప్పుడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాల సేవా కాలంలో కూడా ఆయన జీవన విధానాన్ని ఒకసారి మనం గమనం చేస్తే, ఆయన ఎంత దీనుడుగా, ఎంత దయామయుడుగా, ఎంత కృపామయుడుగా, ఎంత ప్రీతి గలవాడుగా, ఆయన క్యారెక్టరిస్టిక్స్, ఆయన గుణ లక్షణాలు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. చూడడమే కాదు, చదవడమే కాదు, చెప్పుకోవడమే కాదు, అనుభవించాలి, అనుకరించాలి, అనుసరించాలి.
రక్షణతో అలంకరిస్తాడట. ఎవరిని? దీనులను. అంటే నువ్వు నీకు దీన మనస్సు ఉంటే, దీనత్వం కలిగి ఉంటే, దీన మనస్సు అంటే మనల్ని మనం తగ్గించుకోవడమే. ఏ విషయంలో కూడా క్రైస్తవులకు హెచ్చింపు పనికిరాదు, గొప్పతనాలు పనికిరావు, బోస్టింగ్ అసలు కూడనే కూడదు. ఎంతకాడికి మనల్ని మనం ఘనపరచుకోకూడదు. దేవుడు ఘనపరుస్తాడు నిన్ను. ఎప్పుడైతే ఆయన చేతి కింద దీన మనసు కలిగి, దీనత్వం కలిగి నువ్వు జీవిస్తూ ఉంటావో ఆ దేవదేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఆయన ఘనపరిస్తే ఆ ఘనత వేరే లెవెల్లో ఉంటుంది. అది ఈ లోకం ఇచ్చే, ఈ లోకస్తులు ఇచ్చే ఘనత కాదు, అది దేవుడు అనుగ్రహించే ఘనత. అనేక మంది దీనులైన వారిని దేవుడు ఏ విధంగా ఘనపరిచాడు బైబిల్ గ్రంథంలో ఆయన భక్తుల జీవిత చరిత్ర మనకు నేర్పించడం లేదా? యోసేపు దీనత్వాన్ని బట్టి యోసేపును దేవుడు ఏ విధంగా ఘనపరిచాడు? దావీదు దీనత్వాన్ని బట్టి దావీదుని ఏ విధంగా దేవుడు ఘనపరిచాడు? అహంకారాన్ని బట్టి సౌలును ఏ విధంగా దేవుడు తన అహంకారానికి తగ్గట్లుగా, ఆ ప్రవర్తన తగ్గట్లుగా సౌలు అనుభవించాడు కదా. మహారాజుగా చేస్తే దేవుణ్ణి వదిలి విగ్రహారాధన వైపు మరలినప్పుడు దురాత్మల చేత పీడించబడి మనశ్శాంతి లేనివాడై ఎలాంటి చావును కొని తెచ్చుకున్నాడో మనకు తెలుసు కదా. అదే దావీదయ్య జీవితం ఒకసారి మనం చూస్తే, దావీదు గారు దీనుడుగా ప్రభు సన్నిధిలో ఉంటూ నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాణ్ణి, నా కుటుంబాన్ని ఈ విధంగా హెచ్చించడానికి నా కుటుంబం ఏ పాటిది అంటాడు. అవును కదా ప్రియులారా, దావీదు ఏ పాటివాడు? దావీదుకుండే ఆ యొక్క గొప్ప స్థాయి ఏంటి? దేవుని దేవుని ఆశీర్వాదం దావీదు పొందకపోయి ఉంటే, దేవుని కృప దావీదు పొందకపోయి ఉంటే గొర్రెల కాపరిగానే మిగిలిపోయేవాడు కదా. ఆ గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు యెరూషలేము పట్టణంలో సింహాసనాసీనుడుగా చేశాడు కదా, ఓ రాజుగా చేశాడు. అంత మాత్రం చేత దావీదు గర్వ గర్వపడలేదుగా. తన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన అంటాడు, నేను ఏ పాటి వాడిని ప్రభువా, నన్ను ఇంతగా హెచ్చించుటకు, నా కుటుంబం ఏ పాటిది? ప్రియమైన బిడ్డలారా, ప్రభు హెచ్చించినప్పుడు మనం ఎప్పుడు కూడా గర్వపడకూడదు. దీనత్వం కలిగి ఆయన సన్నిధిలో అణిగిమిణిగి మనల్ని మనం తగ్గించుకుంటూ మన ప్రభువును హెచ్చిస్తూ ఆయన ఘనపరుస్తూ ఎంతవరకు తగ్గించుకోవాలి? నేల మట్టుకు తగ్గించుకోవాలి. ఏ పాటి వాళ్ళము మనం? ఒకవేళ నీకు లోక సంబంధంగా దేవుని కృప పొందిన తర్వాత ఓ మంచి స్థాయి రావచ్చు, పేరు ప్రఖ్యాతులు రావచ్చు, ధనం రావచ్చు, ఒక గొప్ప సేవకుడుగా నువ్వు గుర్తింపు పొందవచ్చు. అంత మాత్రం చేత వాటిని చూసుకొని లోక సంబంధంగా గర్వపడితే ఏమైపోతామో. అలాగున దేవుని గ్రంథంలో దైవభక్తులు అలాగూ గర్వపడిన వారు ఏ విధంగా అయిపోయారు? అసలు గర్వపడడానికి మనలో ఏముందండి? కేవలం ఆయన ఉచిత కృపే కదా. ఈ దినం నువ్వు బ్రతుకున్నామంటే, నువ్వు జీవిస్తున్నావంటే అది కేవలం దేవుడిచ్చిన కృపే కదా, ఆయన ఇచ్చిన జీవితమే కదా. మరి ఆయన ఇచ్చిన ఈ జీవితానికి నాది నాది అంటూ ఎందుకు నువ్వు గర్వపడతావు? ప్రభు ఇచ్చాడు. ఆ దేవుడు నిన్ను ఆ స్థితిలో ఉంచడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన ఇచ్చిన ఆ స్థితిని బట్టి నువ్వు దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు, దీన మనసు కలిగి ఉండు, గర్వపడవద్దు. నేను ఈ లోకంలో గొప్పగా వాడబడే దైవజనుణ్ణి, ఓ నా నాకు ఇంత పేరుంది, అంత పేరుంది, నాకు ఇన్ని సంఘాలు ఉన్నాయి, నాకు అని ఎన్ని సంఘాలు, నీదే సంఘము, నీదే ధనము, నీదే ఖ్యాతి, అవి దేవుడిచ్చినవే కదా, ఇది ఏసయ్యవే కదా. నో నీవు నేను ఒక పని వాళ్ళమే కదా ఆయన దగ్గర. ఆయన ఒక పని కల్పించాడా, పని నువ్వు చేస్తున్నావు, ఫలితం ఇచ్చేది ప్రభువే కదా. మరి ఎందుకు గర్వపడాలి? దేన్ని బట్టి గర్వపడాలి? గర్వపు మాటలు మన నోట రాకూడదు. అప్పుడు రక్షణ అనే అలంకారం మన దరికి చేరదు, దేవుడు అలంకరించడు.
ఈ రక్షణ అనే అలంకారముతో ఆయన నిన్ను అలంకరించాలి అంటే దీన మనస్సు కలిగి ఉండాలి. అందుకే భక్తుడు అంటాడు, ఈ దినం సౌందర్యం ఏంటో తెలుసా? దేవుడిచ్చే ఆత్మ సంబంధ ఆత్మ ఆత్మ సంబంధమైన సౌందర్యము రక్షణ అనే అలంకారం. ఈ రక్షణ అనే అలంకారాన్ని పొందుకుంటూ, అది పొందుకోవాలంటే దీనత్వం కలిగి ఉండాలి. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. మనల్ని మనం తగ్గించుకోవడం నేర్చుకోవాలి. పరుషమైన మాటలు, గర్వంతో కూడిన మాటలు క్రైస్తవ లోకానికి పనికిరాదు ప్రియులారా. యేసయ్య ఏనాడు కూడా ఈ విధముగా మాట్లాడలేదే. ఆయన ఎప్పుడు కూడా దీనత్వం కలిగి జీవించాడు, దీనుడుగా ఉన్నాడు. మరి మన ప్రభువు నడిచిన మార్గంలో నేనే మార్గము, సత్యము, జీవమని దేవుడు చెప్పాడు కదా. ఆయన మార్గంలో నడిచే నీవు ఎలాంటి దీనత్వం కలిగి ఉండాలంటే యేసయ్య లాంటి దీనత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా. అప్పుడు రక్షణ అనే అలంకారాన్ని దేవుడు మనకు అలంకరింపజేస్తాడు. ఈ దినము ఈ ఆత్మ సంబంధమైన సౌందర్యం రక్షణ అనే అలంకారంతో మనం అలంకరింపబడి దీనులమై ఆయనతో కొనసాగుదముగాక. రక్షణ అనే అలంకారం ఎప్పటి వరకు ఉండాలి? నువ్వు ఈ లోకం విడిచే వరకు, లేక యేసయ్య వచ్చే వరకు. ఈ అలంకారం ప్రతిదినము నూతన పరచబడుతూ ఉండాలి. ప్రతిదినము ఈ రక్షణ అలంకారం చేత దేవుని చేత అలంకరింపబడుతూ ఉండాలి. ప్రతిదినం, ప్రతి క్షణం నీ గమనమంతా కూడా నువ్వు అలంకరించబడుతూ ఉండాలి. నేను రక్షణ పొందాను అంటే కుదరదు. పొందాలి, పొంద రక్షణ ప్రారంభమైంది. ఆ రక్షణ సంపూర్ణంగా పొందానని చెప్పకూడదు. అది ఎప్పుడు? నీ అంతిమయాత్ర లేక యేసయ్య రాకడా. అప్పటి వరకు రక్షణను భయంతో వణుకుతో కాపాడుకుంటూ ప్రతిదినము ఆయన చేత అలంకరింపబడుతూ సౌందర్యవంతులుగా రక్షణ అనే అలంకారం ధరించుకొని అదేవదేవుని ఆరాధింతముగాక.
అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయును గాక. హల్లెలూయా. ప్రియులారా, రేపటి దినము మరి ఒక ఆత్మీయ సౌందర్యాన్ని గురించి ఆత్మదేవుడు మనతో మాట్లాడని ప్రార్థిద్దామా? ప్రభువా స్తోత్రాలు. వాక్యమిని బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, రక్షణ అనే అలంకారాన్ని ప్రభు బిడ్డలకు ధరింపు చేయమని, దీనత్వము కలిగి జీవించుటకు నేర్పించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.